అనంతపురం పేరు చారిత్రక, సాంస్కృతిక నేపథ్యం కలిగి ఉంది. ఈ పేరు ప్రధానంగా అనంతసాగరం అనే పెద్ద నీటి చెరువు నుండి వచ్చిందని చెబుతారు. అనంతసాగరం అంటే అంతులేని మహాసముద్రం. విజయనగర సామ్రాజ్య మంత్రి అనంతరాస్ చిల్కవోదయ ఈ చెరువును నిర్మించాడని చరిత్ర చెబుతోంది. ఈ చెరువు చుట్టూ అనంతసాగరం గ్రామం ఏర్పడి ఆ ప్రాంతానికి అనంతపురం పేరు వచ్చింది. మరో వాదన ప్రకారం కర్ణాటక వడియార్ వంశానికి చెందిన అనంతరసు అనే రాజు పేరు మీద ఈ పేరు వచ్చిందని కొందరు చరిత్రకారులు అంటారు. అయితే కొంతమంది బుక్కారాయల భార్య అనంతమ్మ పేరు మీద అనంతసాగరం నిర్మితమైందని చెబుతారు. కాని బుక్కారాయలకు అనంతమ్మ అనే రాణి లేదని, ఈ చెరువు అనంతరాస్ పేరు మీదే నిర్మితమై ఉండవచ్చని వాదిస్తారు. సంస్కృతంలో అనంత అంటే అంతులేనిది, పురం అంటే నగరం. అనంతపురం అంటే అనంతమైన నగరం అని అర్థం. అనంతసాగరం చెరువు లేదా అనంతరసు పేరు నుండి ఈ పేరు వచ్చినట్లు వివిధ వాదనలు ఉన్నాయి.